ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యుఘోష రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు ప్రభుత్వాన్ని ఉద్దానం కిడ్నీ వ్యాధులకు కారణాలు పరిశీలించడానికి అంతర్జాతీయ నిపుణులతో కూడిన బృందాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి అని ఖాళీగా ఉన్న నలభై డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ బుద్దానంలో కిడ్నీ వ్యాధులతో ప్రజలు చనిపోతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా ప్రశ్నించారు ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధి తీవ్రతను దృష్టిలో ఉంచుకుని గత ప్రభుత్వం జీవో నంబర్ నూట ద్వారా పలాసాలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మరియు రీసెర్చ్ సెంటర్ డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేశారని అన్నారు కిడ్నీ ఆసుపత్రిలో అరవై డాక్టర్ పోస్టులకు గాను డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని దీనివల్ల కిడ్నీ వ్యాధిగ్రస్తులకి వైద్యం వందగా మృతివాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సంగారు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు ఈరోజు ప్రాంతంలో కిడ్నీ ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తాం అంతేకాదు ఈ రోజు గతంలోన కిడ్నీ వ్యాధులు ఉన్నాయని చెప్పి ఇక్కడ రీసెర్చ్ అండ్ ఆసుపత్రి అదే డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించినారు అందులో నలభై డాక్టర్ పోస్టులు ఉన్నారా ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అది మిగిలిన సిబ్బంది అంతా కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు అందులో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని నెఫ్రోకాస్ కి ఇవాళ ప్రైవేటీకరణ జరిగిందని ఇవాళ సరైన వైద్య వదనాలు సరైన

ఇదేనా చేస్తూ అభివృద్ధి అడుగుతున్నాం ఇది మీరు ఎందుకు చేయడం లేదని ప్రశ్నిస్తాం ఈ రోజు ఇంత పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారికి ఇది పట్టదా ప్రశ్నించుకున్నాం ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఈ రోజు ఇక్కడ దానికి సంబంధించి రీచర్చ్ ఎందుకు మీరు ప్రారంభించడం లేదు ఇది అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తాం అంతేకాదు

ఇక్కడ రావాల్సి పరిగాపులు కాయవలసి వస్తుంది దానికి సంబంధించి పూర్తి స్థాయి పెట్టలేవు దానికి సంబంధించిన డయాలసిస్ సంబంధించి కూడా ఏర్పాటు లేవు అంతేకాదు గత నుంచి కూడా చెప్పడం ఈ ఉత్తర ప్రాంతంలోనా అన్ని పిహెచ్ఎల్లోనా మీరేమో డయాలసిస్ కేంద్రాలు పెట్టాలని చెప్పాం ఇవాళ అక్కుపల్లిలో పెట్టడం ఈ రోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్ కి వచ్చి ఎలా ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి మీ మీరు అభివృద్ధి కోసం చెప్తారు అంతేకాదు సుజలుదారు ప్రాంతంలో కిడ్నీ బాజీ గ్రామాల్లో మంచినీరు ఇవ్వాలని చెప్పి పథకం అంతే ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచినీరు అందరం లేదు గుక్కుడు మంచినీరు ఎవరన్నాడు మీరేమో పరమాండం పెడతామని చెప్పి ప్రకాంతారు మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు మీరు మంచినీరు ఎవరు మహాకాలు అడిగితే ఈ చేసుకుని ఖాళీగున్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలా డయాలసిస్ కేంద్రాలు అన్ని పిహెచ్లను కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి మంచి రండి అన్ని గ్రామాలకి సరఫరా చేయాలి అదే విధంగా పెన్షన్ కూడా అందరికి అందే పరిస్థితి లేదు చెప్తాను మూడు తీర్మానం వచ్చేటప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలా ఇవ్వకపోతే భవిష్యత్తులో పోరాటాలు గుర్తు చేస్తామని చెప్పి దాని జారీ